హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఇరవై మూడో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ మ్యాన్సన్, బోయిన్పల్లి, గుడిమల్కాపూర్, కూకట్పల్లి మరియు మెహదీపట్నం మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర తొంభై మూడు, గరిష్ట ధర తొమ్మిది వందల యాభై తొమ్మిది. మొత్తం పద్దెనిమిది వందల ఆరు క్వింటాల ఉల్లి కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతయింది. ఇక తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర మూడు వందలు, గరిష్ట ధర పదిహేడు వందలు. మొత్తం ఆరు వేల మూడు వందల పది క్వింటాల ఉల్లి మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో దిగుమతయింది. బోయిన్పల్లి మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర ఐదు వందలు, గరిష్ట ధర పద్దెనిమిది వందలు. మొత్తం నాలుగు వందల అరవై క్వింటాల ఉల్లి బోయిన్పల్లి మార్కెట్లో దిగుమతయింది. గుడిమల్కాపూర్ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర నాలుగు వందలు, గరిష్ట ధర పద్దెనిమిది వందలు. మొత్తం పదహారు వందల డెబ్బై నాలుగు క్వింటాల ఉల్లి గుడిమల్కాపూర్ మార్కెట్లో దిగుమతయింది. మెహదీపట్నం మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర పద్దెనిమిది వందలు, గరిష్ట ధర పద్దెనిమిది వందలు. మొత్తం అరవై క్వింటాల ఉల్లి మెహదీపట్నం మార్కెట్లో దిగుమతయింది. కూకట్పల్లి మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి కనిష్ట ధర రెండు వేల రెండు వందలు, గరిష్ట ధర రెండు వేల రెండు వందలు. మొత్తం నూట ముప్పై ఐదు క్వింటాల ఉల్లి కూకట్పల్లి మార్కెట్లో దిగుమతయింది. ఇలాగే రోజువారీ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.